చందాపురం మర్చిపడతా మన చందాపురం రత్నమ్మ టీచర్ గారు అద్భుతమైన ఒక కోలాట కళాకారులు, అద్భుతమైన కోలాట టీచరు. అటువంటి టీచర్ కాదు, నేర్చుకునే చిన్నోళ్ళకు కూడా నేర్పించేంత కెపాసిటీ ఉండే టీచరు, అద్భుతమైన టీచరు. అట్లా ఇట్లా కాదు, ఈ చిన్నోళ్ళు ఈ వయసులోనే ఈ ఆట ఆడాలంటే సులువు కాదు. నా చేతిలో ఒకే ఒక పాట, ఎన్నో పాటలు ఉంది. ఇన్ని పాటలు పెట్టుకొని ఈ వయసులో, ఇంత ఆడిని
సార్ బాగున్నారా?
పొద్దున్నే ఫోన్ చేసి మేల రండి. నేను పొద్దున్నే అందుకు సందర్భం
ఎక్కడికి?
అద్భుతంగా సూపర్గా ఇట వాళ్ళు కూడా
అది పూజ చేసి
అది కూర్చో, ఐదు గంటలకి అయిపోయింది.
చిన్నోళ్ళు కూడా పిలిచి ఈ కోలాట పాటలు ఆడుతూ ఉంటే స్వామి రాజా
పరిస్థితి నాడు పారడే కాలేపో. సార్ చెప్పండి.
కమిటీ పరంగా నరసింహస్వామి దేవస్థానము కమిటీ పరంగా
కమిటీ పరంగా
వెయ్యి రూపాయలు.
వాళ్ళు కూడా
ఓకే,
కొంచెం ఎత్తి రంచి చూపి.
ఆర్థిక సందర్భంగా ఇక్కడికి వచ్చి
తప్పకుండా తప్పకుండా చూపిస్తాం స్వామి. అన్నం పెట్టిన వాళ్ళని చూపించాలంటమ్మా.
హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు తెలుపుకుంటాను.
బాబా బాబా ఒక నిమిషము.
చెప్ప.
మన నరసింహస్వామి దేవాలయం కమిటీ పెద్దల తరపుగా ఆ అయ్యప్ప స్వామి పాట చాలా అద్భుతంగా ఆడినారు అని చెప్పేసి వెయ్యి ఒక రూపాయి కానుక ఇస్తా ఉన్నారు బాబా. జోరుగా చేతి తట్టండి బాబా, తట్టండి కళాకారులంతా.
అంటే అంత అద్భుతమైన పాట అది.
ఓన్ స్వామి,
మనం సెలెక్ట్ చేసేది కూడా అద్భుతమైన పాటలే.
అట్లాంటి అద్భుతమైన బిట్లతో తోడుకోవచ్చి చాలా అద్భుతంగా కళాకారులు కోలాట ఆడుతా ఉన్నారని వెయ్యి ఒక రూపాయి కానుక ఇచ్చినారు. వాళ్ళకి ఆ దేవుడు దేవుడు చల్లగా చూడాలా. దేవాలయం కమిటీ పెద్దలకి, చుట్టుపక్కల గ్రామస్తులకి, చూస్తా ఉండే పెద్దోళ్ళకి అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటాను బాబా. ధన్యవాదాలు. చేయి తెలుగు తల్లి.
పాట ప్రారంభం.
బావా ఇప్పుడు వస్తుంది మాడిపోయిన ఉండారు చూడు, మా బావాళ్ళు పీపీలు ఎత్తుకొని ఉండారే, వాళ్ళకి వస్తుంది ఇప్పుడు. ఆ పోయిన పోయిన అట్లే చీరలు పర్లు చీరలు పర్లు ధరలు పర్లు.
రాని రాని చూసుకోండి యాప్ సెట్స్ కూడా కాదు బాబు.
ఏ పీపీ ఊపొద్దురా బావా, రైపుట చెట్లంతా పగిలిపోతాయిరా. ఇట్లే రే తగ్గు చెట్లంతా పగిలిపోతురా
మీ బావలు మీ బావలు ఏమన్నా యాప్ సెట్స్
ನೋಡಿ ಚೈತ್ರಲ್ಲಿ ಕೂತ್ಕೊಂಡಲ್ಲಿ ಅದೇ ಜರ್ಕಿನ್
బయటికి
బావా. యాప చెట్టుకి ఉయ్యాల.
ಅದೇ ಅದೇ
అద్భుతమైన ఆ పద్దెనిమిది మెట్లకు కావలిగా నిలిచిందటి ఆ కరుపు స్వామి ఒక చేట్ల గట్టిగా పొడవుగా ఒక పెద్ద మొచ్చ చేతిలో పట్టుకొని ఆ పద్దెనిమిది మెట్లకు కావలిగా నిలిచి మీకు మాకు అన్ని ఊర్లకి ప్రతి
ఇటుపల్లి గుట్ట, ఇటుపల్లి గుట్ట, ఇటుపల్లి గుట్ట.
ನೋಡ ಲೇಕ್ಲ ಚೈತ್ರ ಕೂತ್ಕೊಂಡಲ್ಲಿ ನೋಡ ನೋಡಿ ರೆಡಿ ಮಾಡ್ತಾನೆ.
ఊరికి ఊరు బయట మునేశ్వరుడు అనేది ఆయప్ప కరుపు స్వామి అంతా ఒకే రూపాలు ఎత్తినారంటే మన ఊరికి అండగా కావలిగా కాసుకోండేది ఆ కరుపు స్వామి మునేశ్వర స్వామి అందరికీ చేర్చి ఇప్పుడు ఈ కరుపు స్వామి పాట ఎత్తుకొచ్చినాము.
ಹಾ.
అద్భుతంగా ఉంటుంది, సరే స్పీడ్ గా ఉంటుంది పాట. అందరూ చూసి గట్టిగా పక్కలో ఎవరికైనా కరుపు స్వామి వస్తే గట్టిగా పట్టుకోండి, యామ రిస్క్ దాంట్లో కరుపు స్వామి బల పోవారు దేనికి కొరుక్కోవచ్చు.
బావా నీ అనుకుందే ఈ అవ్వ కొలి మీద వస్తుందంట.
అవునా?
ఓ ఆ యవ్వ కొలి మీద నువ్వు గతి గోయిందా బావా?
కాదు బాబు, ఆ ఎవరికి ఎప్పుడో వచ్చేసింది వాళ్ళ మీద ఇంకా కుక్కుందా కాదు, నైట్ ఎనిమిది గంటలకే వచ్చింది వాళ్ళ మీద ఊ, ఊ, ఊ అంటా ఉంది కుప్పంతా.
ఓయ్ అవునా, సన్సెట్ లో వస్తుంది. ఓ ఓ ఓ దానికి నువ్వు లేచిందే. సరే సరే అట్లయితే.
కరుపుస్వామి పాట ప్రారంభం.
అక్కో అక్కో ఏమయ్య ఏమయ్య అయ్యో.
గట్టిగా చప్పట్లు.
బాబా సల్లగా అయిపోతున్నారా గుట్టు పైన ఉండేవాళ్ళు? అబ్బా సీళ్ళు వేస్తా ఉన్నారు అబ్బా స్వామిరంగా.
కాదు, ఉల్టా కిర్లు మనకి నోరు నొప్పి అవుతుందమ్మా, వాళ్ళ చెయ్యి మాత్రం నొప్పి.
ఓ బాబా మా బాబా మా ఎక్కిపోతా ఉంది, మా ఎక్కిపోతా ఉంది, ఆడుకో కో యాడకక్క పోయేదే. అయ్యో రామాయణ,
ಹೋಗ್ಬೇಡ್ರಿ ಇನ್ನಾದೇ కోలాట.
ఇప్పుడే ఉండేది యాపాకు పాట.
నిద్ర బరంగిದ್ರೆ ఇల్లే నిద్ర అయిಬಿಡ್ರೆ, ಯಾರು దయవిಟ್ಟು ಹೋಗ್ಬೇಡ್ರೆ.
యాల గౌడ యాల యాల ఏమయ్యా
ఉండు గౌడు కట్టెత్తుకపోతా ఉన్నాడు కోలాటాడికి.
గౌడు భలే మంచోడు, కానీ గౌడు కొట్టే ఒకటి ఊరు ఆ ఊరు మీద కట్టే.
బావా ఈ పక్క పైనకి మీ సిన్నోళ్ళు సుంక్సే ఏం ఉరుగా వాటలేరు తగ్గిపోయిండారా.
ఓయ్ ఏ ఏ దొన్నెత్తినాడు మా బావ దొన్నే. ఏ బావ ఎవరు కొట్టే దొన్నే, కరెంట్ ఉందిరా ఉసర్రా స్వామి. ఏ బావ ఏ చెప్పట్లు వేసుకోండిరా కూత.
ఏం బావ ఏం బావ ఒకేకెత్త దాన్ని సానే సేనే వేసుకుంటే
ఏ బావ ముందు మీరు.
ఉల్టా పడుతుంది. ఇప్పుడు వచ్చిండారు బావా వరుసకో.
ఆ పెళ్ళళ్ళతో రాలే ఇడికి, పెళ్ళళ్ళతో లడ్డూలు ఎత్తుకురా స్వామి లడ్డూలో.
కాదు బావా, ఇప్పుడు వచ్చిండారు వరుసకో నరసింహస్వామి పరుసుకో వచ్చిడుస్తారు.
ఓనా పో వరుసకొచ్చిన సినిమాలే.
ఇప్పుడు వరుసకొచ్చిండారు నరసింహస్వామి పరుసుకో వచ్చిడుస్తారు క్లీన్ గా.
బావా అంతా వరుసకొచ్చినారు బావు.
అవునా?
ఓ బొల ఉండదు చెప్పుకే సిన్నోళ్ళు. ఏ ఏ ఏ ఏమి ఏమి ఏమి
అబ్బబ్బబ్బబ్బా. కానీ ఇంత సెలవులోను ఏ చలి ఏం చలి ఉండ్రా మా చిన్నోళ్ళు ఆడేదే గెప్తని చెప్పిడిచి ఇంత పొద్దుకంటే నిలుచుకొని చూసుకొని ఉన్నారు. కూకని కూడా కూకలు ఆడుతూ అంటారు.
బావా మా బావాళ్ళంతా గుట్టుపోయిన చూడండి నేను చెప్పుకే కుక్కోడారు. ఆహా ఏముండారు లక్షణంగా
పాపం యా చెడుపు నిలుచుకోండారు చూడు.
వాళ్ళంతాను కోలాటం చూసేకి వచ్చినది ఇష్టంగా.
ఇంత అద్భుతమైన కోలాట మన ఇటుపల్లి.
బృందం అద్భుతంగా ఇత కోలాట ఆడుతా ఉన్నారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళు కూడా ఆ కోలాట పేర్లోనే వండుకొని కూడా వాళ్ళు కూడాను ఉండి ఆపొద్దు కాపాడాలని కోరుకుంటా ఉన్నాము. ఎలాంటే అంత అద్భుతమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆ ఆలయం పేరే కోలాట టీంకే పెట్టుకొని ఇంత దూరం ఆడేకొచ్చిండారు.
బావా బావా వీళ్ళ నెత్తిలో ఉంది బిల్ల, అది బంగారాన్ని అడిగింది రాజమ్మ.
ఆ ఆ అడుగా
రాజమ్మ అడిగింది.
రాజా అడిగినా ఏమై చెప్పరే?
ఓ బంగారం అడగపోయా ఎలా అంటే ఇప్పుడు గ్రామే పదహైదు వేలు అంట.
గ్రామ్ పదహైదు వేలు ఉంగరాలు రాజు టాప్ ఎక్కింది అనుకుంటా. లేదు ఈ నడుము మూడు నాలుగు దినాలు ఇంకా తగ్గించా.
లేదు ఓ రేం ఏమో నువ్వే వెనకాల మనం తీసుకోవట్లేదు చెప్తావు.
ఏ కాలకొండ బాబా దాన్ని ఆడ తీసేది మన ముందు స్టేజ్ లా.
అమ్మయ్య బంగారా?
బాబు ఏది జడ కూర్చుంటారే పూర బంగారు పథకాలే వేసిండారు మేడ.
ఓయ్ ఓ ఓ ఓ బావా ఈ అమ్మేమో ఆవులేస్తా ఉంది బావా, యాలని తెల్లే నిద్ర. అయ్యో స్వామి అందరు నిద్రపోతా ఉన్నారప్ప. హలో కొంచెం ఊపు పాడినాను నిద్ర వచ్చిందంట, అందుకే ఆవులు ఇస్తా ఉంటారు.
వాళ్ళ సీటు గట్టిగా ఉండాలా, ఎట్లుండాలా? గట్టిగా ఉండాలా. అక్క ఏ పాట రెడ్డి చూపించాలంట.
బావా చెప్పు బావా, అందరు నేను లేవేసినాను బావా. ఎవరైనా ఇంటికి పోతుంటే ఎంట్రాన్స్ వచ్చిస్తాడు.
వాళ్ళ తల్లి తండ్రికి, వాళ్ళ కుటుంబస్తులకు, వాళ్ళ బిడ్డలు పాపలకు అందరికీ ఏనాడును ఆ లక్ష్మీ నరసింహస్వామి అండగా ఉండి కాపాడాలని కోరుకుంటా ఉన్నాం బావా.
కోరుకోడా బావ, ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండి చూడ చూడ రుచులు జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
అవును బావా, నిజమో.
విశ్వదాభిరామ వినురవేమన్నట్ల మన లఘుమన్నికి మా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
అవును. ఆ
నా జై తెలుగు తల్లి. ఏ బావా రే అలకోనద్రా రే రే ఏమ్రా
వాడు చాలా పట్ని వాడు చాలా పట్ని ఇంకా నిద్రపోతానే ఉన్నాడు వాడు చూడు.
మోహన్ బాబు
అకౌంట్ కాసులు వేసి మున్నూరు రూపాయలు నేనే.
అన్నా నేను అన్నా ఎవరన్నా కానా ఫోన్లో వేస్తే ఫోన్లో మాట్లాడితే మేము మాట్లాడకాయాలి.
సంతాశెట్టిపల్లి కెచ్చప్ కొడుకు అని చెప్తాను నీకు.
ప్రోగ్రాంలో వీడియో ఉంటున్నా లైవ్లో ఉంటా నేనేం చెప్పాలా?
సరే చెప్పు, సరే చెప్పు. నరసాపురము కెచ్చప్ కొడుకు సుబ్రహ్మణ్యం అని చెప్పు.
అది వీడికి వచ్చిండొచ్చు కదా, ఇంత బార్లు పడుకోను ఫోన్ ఎట్లా ఎత్తకైతున్నా నేను పోయి ప్రోగ్రామ్ లైవ్ వేసినా నేను
నేను అకౌంట్కి వేస్తున్నా, నీకు ఫోన్ వేస్తా, ఫోన్ వేయలేదు. కరగనపల్లి ప్రకాశప్ప.
అన్న ఎవరన్నా కానా నేను చెప్పేది ఇంకా పేరు
సరే రైట్ ఓకే.
ఏమో మా ఊరు దేవుడు అంట, వాళ్ళ ఊర్లో నా దేవుడు నేను మన ఊర్లో లేదా?
చెప్పండి
నరసాపురము కెచ్చప్ కొడుకు సుబ్రహ్మణి అని చెప్పు అంతే.
మా ఊర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనే గొప్ప దేవుడు ఉన్నాడు.
బావా. బావా మన నర్సాపురము కెంచప్ కోట్ సుబ్రహ్మణ్యం వాళ్ళు కూడా మున్నూరు రూపాయలు కానుక ఇస్తా ఉంటారు బాబా. మన కెంచప్ కోట్ సుబ్రహ్మణ్యం వాళ్ళు
కిడ్నాప్ కొడుకు సుబ్రహ్మణి, కెంచాప్ కొడుక. అద్భుతమైన ఈ కోలాటను చూసి ఆ ఆ ఆ
మన కోలాట బంధుము భలే బాగా చాలా అద్భుతంగా ఆడిపిస్తా ఉన్నారు. చిన్నోళ్ళు భలే బాగుండారు. ఈ చిలకం భలే బాగుందని బాబా.
చిట్టి చిలకమ్మ యాడ ఉండావో?
యాడుంది ఈడే.
ఈడే గ్రౌండ్ లోపల.
ఓహో అప్పా ధన్యవాదాలు మన సుబ్రహ్మణ్యానికి, సుబ్బన్నకి శుభాకాంక్షలు. తాత ఇప్పు తిత్యా ఇప్పు తాత నువ్వు మాత్రమా నా సామ్రంగా ఇప్పు నువ్వు దొంచు తాత నువ్వు. ఆహా మాయప్ప.
అద్భుతమైన పాట, జై హనుమాన్ పాట ప్రారంభం.
మనోజవం.